Hi, welcome to Nanamma vantakalu. ఇవాళ మనము కరివేపాకు పొడి చేసుకుందాము. ఏమేమి పడతాయి అంటే కరివేపాకు, అవిసె గింజలు, కారం పొడి చేస్తున్నాను. వర్షాకాలం కదా, మీకు ఒక కారం పొడి కోసము ఎండుమిర్చి, కరివేపాకు, అవిసె గింజలు, కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు, వెల్లుల్లి, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ షుగరు, ఇంకా సాల్ట్. ఇవి మనకన్నీ పడతాయండి. ఇవి మనమన్నీ ఇప్పుడు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి కొంచెం ఆయిల్ వేసి వేయించేసుకోవాలి. కరివేపాకు నేను కడిగి నీడలకు ఆరబెట్టానండి, ఎక్కువ తడి లేకుండా కొంచెం ఆయిల్ వేసి వేయించి పౌడర్ చేసుకోవచ్చు, ఈజీగా పౌడర్ అవుతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము, ఎట్లా చేయాలి అని చూపిస్తాను మీకు. ఇది నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఫస్ట్ ఇవి వేయించేసుకుందాము, డ్రై రోస్ట్. ధనియాలు, దీంట్లోనే జీలకర్ర చూసిండ్రా, ఒక 2 టీ స్పూన్లు అంత వేసిన. దీంట్లోనే కొన్ని మెంతులు, 1 టీ స్పూను, వీటిలో అన్నీ డ్రై రోస్ట్ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు ఇవన్నీ నేను ఇవి ఒక 100 గ్రామ్స్, నువ్వులు ఒక 50 గ్రామ్స్ నువ్వులు, ఇవి పల్లీలు ఒక 150 గ్రామ్స్ అని తీసుకున్నాను. ఇవి కూడా 100 గ్రామ్స్కి ఎక్కువే ఉంటాయండి, ఇట్లా 150 దాకా ఉంటాయి అవిసె గింజలు. ఇవి చాలా హెల్త్కి చాలా మంచిది. ఎట్లా తిన్నా కూడా ఎందులో వేసుకున్నా కూడా చాలా మంచిది. చూసిండ్రా, మంచి స్మెల్ వస్తుంది. ఇది వేగిపోయినాయి అనడానికి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి తీసేద్దాం వేరే గిన్నెలోకి. ఇప్పుడు ఈ పల్లీలు ఇవన్నీ కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. నేను అన్నీ వేయించిన తర్వాత చూపిస్తాను మీకు. అవిసె గింజలు వేసాను. ఇప్పుడు ఇందులోనే నువ్వులు కూడా కలిపి వేయించేసుకుందాము. చూసిండ్రా, ఇట్లా మంచిగా ఇట్లా గింజలన్నీ ఇట్లా ఉబ్బుతాయి వేగినాయి అంటే. ఈ ప్లేట్లో తీసేసుకున్నాం. ఇవి చూసిండ్రా, వేగిపోయినాయి మంచిగా. మాడకుండా చూసి వేయించుకోవాలి ఇవన్నీ. మనకిప్పుడు వేయించేసుకునేటివన్నీ అయిపోయినాయి. ఇంకా ఆయిల్ వేసి కరివేపాకు, ఎండుమిర్చి వేయించేసుకుందాం.
ఫస్ట్ ఎండుమిర్చి వేస్తున్నా. చూసిండ్రా, వేగిపోయినాయి మంచిగా. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసేసుకుంటా నేను. అది చూసిండ్రా, మిరపకాయలు వేగిపోయినాయి. నేను కరివేపాకు చాలా తీసుకున్నా కాబట్టి కొంచెం ఎండుమిర్చి కూడా ఎక్కువ తీసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు మనం ఈ కరివేపాకు వేసేసుకుందాము. అంత ఒకసారి కాకపోతే కొంచెం కొంచెం వేసేసుకోవచ్చు. కొంచెం మగ్గినాక మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఇదంతా ఇప్పుడు ఇట్లా సిమ్లో పెట్టి వేయించేసుకుందాం మనం. ఇదిగో చూసిండ్రా, మంచిగా ఇట్లా ఇట్లా సౌండ్ వస్తుంది, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. ఇది ఇందులోనే ఇట్లనే చల్లారనిద్దాం. మంచిగా మనకు పౌడర్ చేసుకునేటప్పటికి చల్లగా అయిపోతే పౌడర్ చేసుకోవచ్చు. చూసిండ్రా, మంచిగా వేగిపోయింది కరివేపాకు, గలగల అయిపోయింది, సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇది ఇట్లనే చల్లగా కానిద్దాం. మనం ఇప్పుడు మిగతా అన్నీ ఫస్ట్ వేయించుకునే చల్లగా ఉంటాయి కదా, అవి పౌడర్ చేసుకుందాం మనం. ఫస్ట్ ఇవి వేసేసుకుందాం మనం గ్రైండర్లో, ఇవి పొడి చేసుకుందాం.
ఇదిగోండి ఈ పొడి ఇది ఇందులో వేసేస్తున్న ఈ పౌడరు. మనం పౌడర్లన్నీ సపరేట్ వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఈ పల్లీలు వేసేస్తున్నాం. పల్లీ పొడి ఇది కూడా ఇందులో వేసేస్తున్నాం. ఇప్పుడు ఈ నువ్వులు, అవిసె గింజలు ఇవైతే చాలా హెల్దీ అండి. నువ్వులు కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇవి అవిసె గింజలలో చాలా మనకు హెల్త్కి సంబంధించినవి చాలా ఉంటాయంట. హార్ట్కి చాలా మంచిది అంటారు. ఇది రోజు పౌడర్ తినాలి అంటారు. అవిసె గింజలు రోజు వాడినా మంచిది అంటారు. మనం ఏదో ఈ కరివేపాకు పొడిలో వేసుకుంటే కనీసం రోజు కొంచెమన్నా తింటాం కదా, అందుకని. ఇది చూసిండ్రు, ఇది కూడా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది పక్కా పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇప్పుడు ఈ మిర్చి పౌడర్ చేసుకుందాం. కొంచెం ఇవి కొన్ని కొన్ని వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడే ఇందులో సాల్ట్ వేసేద్దాం. అన్నిట్లలో సరిపడా కొంచెం కొంచెం వేసుకుంటే మనకు అన్ని మిరపకాయలు అయిపోయేసరికి అయిపోతుంది. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకొని వద్దాం. మళ్ళీ మిరపకాయలు మళ్ళీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మళ్ళీ సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు సరిపడా మనం ఇప్పుడు నేను ఫస్ట్ గ్రైండ్ చేసినప్పుడు 4 టీ స్పూన్స్ వేసిన, మళ్ళీ ఇందులో ఒక 4 వేస్తాను. ఇక అన్నిటికీ సరిపోతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇది మొత్తం మంచిగా గ్రైండ్ చేసుకొని వద్దాం. ఇదిగోండి చూసిండ్రు, ఇది కూడా అయిపోయింది.
ఇప్పుడు ఇది కూడా పక్కకు పెట్టేద్దాం ఈ కారం పొడి. ఇప్పుడు కరివేపాకు చేసుకుందాం. కరివేపాకు చేసేసుకుందాం. ఇదిగోండి, ఇది కారం పొడి దాంట్లోనే వేసేసుకుందాం మనం. ఇది మళ్ళీ మిగతాది ఇది వేసేసుకుందాం మొత్తం. చూసింది, ఇది మొత్తం ఇందులో వేసేసుకుందాము. మళ్ళీ అన్ని పొడులు ఇవన్నీ కలిపి మళ్ళీ కలిపి గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కారం పొడి, ఇందులో కొన్ని ఎల్లిపాయలు వేద్దాము. కొంచెం ఈ పొడి, ఇవన్నీ పొడులు చేసుకున్నాం కదా, ఈ పొడులు వేసుకుందాం. అన్నీ వేసేసుకొని మనం ఒక 3 టైమ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా ఒక పావు టీ స్పూను షుగరు. షుగర్ వేస్తే ఏంటంటే మనకి వేసినట్టు ఏం తెలియదు, కానీ టేస్ట్ మాత్రం మంచిగా ఉంటుందండి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది కలిపి గ్రైండ్ చేసుకొని వస్తాం. ఇప్పుడు మళ్ళీ ఇందులో వేసేసుకుందాం, మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. గ్రైండ్ చేసుకున్నదంతా ఇంట్లో ఇదే విధంగా అంత మొత్తం పొడులు ఇంకొక 2 టైమ్కి అవుతుంది. ఇది మొత్తం గ్రైండ్ చేసేసుకుందాం ఇట్లనే. ఇదిగోండి మన కరివేపాకు, పల్లీలు, నువ్వులు, అవిసె గింజలతోటి కారం పొడి, ఎండు కారం. ఈ కారం పొడి మనకు ఇడ్లీ రైస్లోకి ఇప్పుడు వర్షాకాలం కదా, చాలా బాగా ఎప్పుడైనా కారం కారంగా తినాలనుకుంటే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కారం పొడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. జలుబు అయినప్పుడు మనకు నోరు మంచిగా లేదనుకోండి, మనకు ఏది టేస్టీగా అనిపించదు, అటువంటప్పుడు ఈ కారం పొడితోటి తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చాలా హెల్దీ. మనం ఇంట్లో అన్నీ హెల్దీవే వేసుకున్నాం. కరివేపాకు హెల్దీనే, మంచిగా అవిసె గింజలు, నువ్వులు, పల్లీలు, ఇంకా వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి జీలకర్ర మనకు హెల్త్ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే ఏదైనా ఎక్కువ తినొద్దు, కొంచెం మనం ఒక 2-3 ముక్కలంతా ముద్దలు కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఇదైతే. మనం దోశ వేసుకుంటప్పుడు పైన ఇట్లా కారం పొడి చల్లుకోవడానికి పనికి వస్తుంది ఇది.
ఇట్లా ఎన్ని చాలా ఉపయోగాలు ఉంటాయి దీంతో. ఇంట్లో రెడీగా ఉందనుకోండి, మనకు సడన్గా ఇడ్లీ చేసుకుంటే చట్నీ చేయకపోయినా కారం పొడితో తినేయచ్చు. మీరు కూడా చూడండి, చేయండి. మా ఇంటి కరివేపాకు చెట్టు అండి ఇది. కరివేపాకుతోటే చేసుకున్నాను నేను. మంచిగా ఇప్పుడు సీజన్లో చాలా బాగా వచ్చింది. అందుకే కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటే నాకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనుకోండి, జిప్లాక్లో వేసుకొని నాకు 6 మంత్స్ వరకైనా ఉంటుంది ఇది, ఖరాబ్ కాకుండా. కొంచెం బయట పెట్టుకుంటాను. మీరు కూడా ఇట్లా మనకు వీలైనప్పుడు చేసుకొని అట్లా వీలైతే అట్లా చేసుకోవచ్చు. మీరు కూడా చూడండి, చెయ్యండి, లైక్ చేయండి, షేర్ చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching.